Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్నా నలభై నాలుగో భాగాన్ని వినేద్దాం. టీవీలో న్యూస్ చూసిన మధు షాక్ తింది. వినోద్, ఇదంతా నీ ప్లానింగ్ కదా? ఇందాక మా తమ్ముడిని పక్కకు తీసుకెళ్లి మరీ మాట్లాడింది దీని గురించే కదా అని అడిగింది సీరియస్గా. ఎస్, బట్ డైరెక్ట్గా చేసింది మాత్రం మీ ఆయనే అన్నాడు భుజాలెగరేస్తూ. మధు నోరు ఒక్కసారిగా తెరుచుకుంది. విరాట్ కేసు చూసింది. ఇదంతా ఎందుకు చేశారు అని అడిగింది ఆశ్చర్యంగా. సమీరా నిన్ను టార్గెట్ చేయడం ఇంకా ఆపలేదు. సో తనకి బుద్ధొచ్చేలా చేయడానికి ఈ పని చేయక తప్పలేదు మధు. మోరెవర్, నేను ఏ తల్లిదండ్రులకి అక్కరలేదు. ఈ ప్రపంచానికి నా కన్న తల్లిదండ్రులు ఎవరో తెలీదు, నాకు రికగ్నిషన్ లేదు అనుకుని బాధపడ్డావు కదా. ఇప్పుడు నువ్వు కమలాకర్ గారి సొంత కూతురువని ప్రపంచం మొత్తానికి తెలిసింది చూసావా? ఇదంతా చేయడానికి మీ తమ్ముని రెచ్చగొట్టాడు మా తమ్ముడు, చిరునవ్వుతో చెప్పాడు విరాట్. మధుకి కన్నీళ్ళాగలేదు. ఇదంతా నా కోసమే చేశారా అని అడిగింది విరాట్ని. ఎస్, నీకోసమే చేశాను. ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే. నీకోసం చేయాల్సింది ఇంకా చాలా ఉంది, అవన్నీ చేస్తాను ప్రేమగా చెప్పాడు విరాట్. వదినా, ఇది జస్ట్ ఆరంభం మాత్రమే. నీ సొంత తల్లిదండ్రులకి నీ విలువ ఏంటో తెలిసేలా చేస్తాం. ఆ సమీరా నిజస్వరూపాన్ని మీ పేరెంట్స్తో పాటు ప్రపంచానికి తెలిసేలా కూడా చేస్తాం. నువ్వు జస్ట్ చూస్తూ ఉండు చాలు అన్నాడు చిన్నగా నవ్వుతూ. మధుకి నోట మాట రాలేదు. నువ్వు ఇప్పుడు హ్యాపీ అయినా వదినా అని అడిగాడు వినోద్. చాలా హ్యాపీ, thank you Vinod అంది మధు సంతోషంగా. ఇప్పుడు చెప్పు మరి, కమ్మగా వండి పెడతావా అని అడిగాడు పళ్ళన్నీ కనిపించేలా నవ్వుతూ. గట్టిగా నవ్వేసింది మధు. సరేనని కిచెన్లోకి వెళ్ళింది డిన్నర్ ప్రిపేర్ చేయడానికి. మధు కిచెన్లోకి వెళ్ళిన తర్వాత వినోద్, సూర్య, సమీర ఏం చేస్తున్నారో మినిట్ టు మినిట్ అప్డేట్ కావాలి మనకి. వాళ్ళు ఒక్క చిన్న మిస్టేక్ చేసినా చాలు, ఆ అవకాశం చేజారనివ్వద్దు. ఏం చేయాలో తెలుసుగా అన్నాడు విరాట్. ఆల్రెడీ అపాయింట్మెంట్ చేసేసాను అన్నయ్య. సమీరా పైకి కనిపించేంత క్లీన్ గర్ల్ అయితే కాదు, బొచ్చెడు అవకాశాలు వస్తాయి మనకి లైట్గా నవ్వుతూ అన్నాడు వినోద్. మరొక్క విషయం రా, సూర్య పేరెంట్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి క్యాన్సిల్ చేయకూడదు. దానికి ఏం చేయాలో కూడా ప్లాన్ చేయి సీరియస్గా అన్నాడు విరాట్. నువ్వు చెప్పింది నిజమే అన్నయ్య. సూర్య గారికి మధు మీద దృష్టి చాలా ఉంది. ఇప్పుడు కమలాకర్ గారికి సొంత కూతురు మధు అని తెలిస్తే ఇమీడియట్గా మధుని పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోతాడు. ఏదో ఒకటి చేయాలి అన్నాడు వినోద్ దీర్ఘంగా ఆలోచిస్తూ. అంతవరకు సమీరా రాని వదిలే, మన వరకు రాకుండా తనే ఏదో ఒకటి చేసేస్తుంది. బట్ మనం కొంచెం అలర్ట్గా ఉంటే బెటర్ అన్నాడు విరాట్. వినోద్ సరేనని తలూపాడు. ఇంతలో సన్నీ నిద్ర నుంచి లేచి హాల్లోకి వచ్చాడు. సన్నీ, డిన్నర్ చేసేసిన వెంటనే నిన్ను తాతగారింట్లో దింపేస్తాను, రెడీగా ఉండు అన్నాడు విరాట్. సన్నీ బిక్కమొహం వేసేసి వస్తున్న ఏడుపుని ఆపుకుంటూ నో అని తల అడ్డంగా ఊపాడు. సన్నీ బంగారం ఇలారా అని సన్నీని ఒళ్ళో కూర్చోబెట్టుకుని వినోద్ హితబోధ చేశాడు. సన్నీ, నేను నీకు అసైన్ చేసిన మిషన్ నువ్వు ఇంకా పూర్తి చేయలేదురా. ఆ ప్రజ్ఞాని ఇంట్లో నుంచి నానమ్మ గెంటేసేలా చేయమని చెప్పాను కదా. ఎన్ని ఐడియాలు ఇచ్చాను చెప్పు. నువ్వు ఆ పని తొందరగా పూర్తి చేసేస్తే ఏం చక్క మధు మమ్మీ ఎప్పటికీ నీతోనే ఉంటుంది, సరేనా అని అడిగాడు.
సన్నీ కళ్ళు బ్రైట్గా అయ్యాయి. సరేనని తలూపాడువాడు. సన్నీని ఎందుకురా పాడు చేస్తావు? ఈ ఏజ్ నుంచే కుట్రలు కృతంత్రాలు నేర్పిస్తున్నావు. నువ్వు పాడైంది చాలదా, మళ్ళీ వాణ్ణి పాడు చేస్తున్నావు? సీరియస్గా తిట్టాడు విరాట్. విరాట్ మాటలకి వినోద్కి కోపం వచ్చింది. ఆ ప్రజ్ఞ అక్కడుంటే నీకు చిరాగ్గా లేదా? నాకు మాత్రం చాలా చిరాగ్గా ఉంది. దాని మొహం కూడా చూడబుద్ధి కావట్లేదు నాకు. గొంగళి పురుగు మొహం వేసుకుని అది ఆ ఇంట్లో తిరుగుతూ ఉంటే చీపురు కట్ట తీసుకుని కొట్టేయాలనిపిస్తుంది నాకు. అది ఆ ఇంట్లో ఉందని ఆ ఇంటికి వెళ్ళడమే మానేశా, ఆముదం దాగిన ముఖంతో చెప్పాడు వినోద్. ఒక గంటలో మధు వంట పూర్తి చేసేసి అన్ని టేబుల్ మీద సర్దేసింది. ఆగన్నయ్య, శౌర్య గారిని కూడా పిలుస్తాను, పాపం వాడికి ఈ డిషెస్ చాలా ఇష్టం అని శౌర్యకి డయల్ చేసి డిన్నర్కి రమ్మని చెప్పాడు వినోద్. మధు ఆశ్చర్యపోయింది. ఆ శౌర్య ఉన్నంతసేపు వాణ్ణి ఏడిపిస్తావు, మళ్ళీ ఇప్పుడు ఇదేమిటి అని అడిగింది మధు. ఎంతన్నా తమ్ముడు కదా, బ్రదర్ని ఏడిపిస్తే వచ్చే మజానే వేరు. మీ ఆయన్ని ఏడిపించే ధైర్యం లేదు కాబట్టి శౌర్య గారితో టైంపాస్ చేస్తా అంతే అన్నాడు వినోద్. కాసేపట్లో శౌర్యతో కలిసి అంతా కబుర్లు చెప్పుకుంటూ ఒకరినొకరు ఎప్పటిలాగానే ఏడిపించుకుంటూ డిన్నర్ చేశారు. టీవీలో న్యూస్ చూసినప్పటి నుంచి కమలాకర్ శారదాల ముఖాల్లో కత్తివేటికి నెత్తురు చుక్కలేదు. ఆ న్యూస్ చూసి శారదాకి బీపీ హెచ్చు తగ్గులు మొదలయ్యాయి. రెస్ట్ తీసుకోవడానికి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. కమలాకర్ చాలాసేపు ఏం మాట్లాడకుండా సీరియస్గా కూర్చున్నాడు. సమీరా చాలా ప్యానిక్ అయిపోయింది. తండ్రి ఏం మాట్లాడకపోవడంతో పొడవుగా ఉన్న గోలుని టెన్షన్తో అడ్డదిడ్డంగా కొరకసాగింది. చాలాసేపటి తర్వాత నోరు విప్పాడు కమలాకర్. వాళ్ళు వచ్చినట్టు నీకు ముందే తెలుసా సమీరా అని ప్రశ్నించాడు. అవును అని తలూపింది సమీరా. వాళ్ళని ఎందుకు బయటికి గెంటించేశావు సూటిగా అడిగాడు కమలాకర్. డాడీ, అందరూ నేను మీ కన్న కూతుర్ని అనుకుంటున్నప్పుడు వీళ్ళని లోపలికి ఎలా డాడీ రానిచ్చేది? వచ్చిన గెస్ట్లు వాళ్ళెవరని నన్ను అడుగుతారు కదా, నేను ఏమని సమాధానం చెప్పను? అందుకే వాళ్ళని పంపించేయమని సెక్యూరిటీకి చెప్పాను అంది సమీరా. ఎంతన్నా వాళ్ళు నీ కన్న తల్లిదండ్రులు సమీరా, కనీసం వాళ్ళని లోపలికి రానిచ్చి మాట్లాడి ఉండవలసింది అన్నాడు కమలాకర్. కమలాకర్ ఇలా అంటాడని సమీరా ఊహించలేదు, ఆశ్చర్యపోయింది. కవర్ చేసుకోవడానికి ట్రై చేసింది. డాడీ, మొన్న ప్రెస్ మీట్లో మీరు మధుని మీ పెంపుడు కూతురుగా పరిచయం చేశారు కదా డాడీ, ఇప్పుడు మీరు అబద్ధం ఆడారని అందరికీ తెలిసిపోతుందని భయపడ్డాను, అందుకే వాళ్ళని పంపించేశాను, సారీ డాడీ అంది తలంచుకుని సమీరా. వాళ్ళని పంపించే ముందు నాతో ఒక్క మాట చెప్పవలసింది. నువ్వు చేసిన పని వల్ల నువ్వు నా సొంత కూతురివి కాదని ఇప్పుడు ప్రపంచం మొత్తానికి తెలిసిపోయింది కదమ్మా అన్నాడు బాధగా కమలాకర్. తండ్రి గట్టిగా తిట్టకపోవడంతో ధైర్యం వచ్చింది సమీరాకి. వాళ్ళు నా నిజమైన పేరెంట్స్ కాదని ఎవరో డబ్బిచ్చి వాళ్ళ చేత అలా చెప్పించారని మీడియాకి చెబుదాం డాడీ, అలాగే వాళ్ళకు కూడా డబ్బు పడేసి ఇదే విషయం చెప్పిద్దాం, అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు, ఏమంటారు అని అడిగింది సమీరా. సమీరా యాటిట్యూడ్ చూసిన కమలాకర్ ఆశ్చర్యపోయాడు. నువ్వు వాళ్ళని రానిచ్చి ఉంటే వాళ్ళు ఈ విషయం బయట పెట్టేవారు కాదేమో సమీరా. ఈ నేలలో ఎప్పుడూ వాళ్ళు ఈ నిజాన్ని బయట పెట్టలేదు. ఈరోజు వాళ్ళు బాగా హర్ట్ అయ్యారు కాబట్టి అన్ని విషయాలు మీడియాలో చెప్పేశారు అన్నాడు కమలాకర్. సమీరా పళ్ళు నూరుకుంది. నాకు తెలిసినంత వరకు ఆ మధు ఏ వీళ్ళ చేత అలా చెప్పించి ఉంటుంది డాడీ, నాకెందుకో డౌట్గా ఉంది అంది పిడికిలు బిగించి సమీరా.
కమలాకర్కి ఒళ్ళు మండిపోయింది. సమీరా అని ఒక్కరు పరిచాడు కమలాకర్. సమీరా హడలిపోయింది. చూడు సమీరా, మధు మీద నేరాలు చెప్పడం మానేసే. ఈరోజు వాష్రూమ్స్ దగ్గర ఆ సుధా ముందు నా తల కొట్టేసినట్టయింది. మధుని ఐదేళ్ల క్రితం ఇంట్లో నుంచి గెంటేసిన తర్వాత మళ్ళీ మన కేసు కూడా తను చూడలేదు. ఈరోజు నీ ఎంగేజ్మెంట్కి నేను పిలిస్తేనే వచ్చింది. దాని బతికేదో అది బతుకుతుంది. జరిగిన ప్రతిదానికి దానికి లింక్ కలపకమ్మా అని చెప్పాడు కమలాకర్. సమీరా షాక్ తింది. ఈ నేలలో తన తండ్రి తనని ఎప్పుడూ తప్పు పట్టలేదు. ఫస్ట్ టైం మధుని వెనకేసుకొచ్చి తనని తప్పు పడుతున్నాడు. సమీరాకి కాలు కింద భూమి తిరగసాగింది. సారీ డాడీ, నాకు బుర్ర సరిగ్గా పనిచేయక ఏదేదో మాట్లాడేస్తున్నాను, సారీ డాడీ అంది కన్నీళ్లు పెట్టుకుని సూపర్ యాక్ట్రెస్ సమీరా. ఇంతలో కమలాకర్ ఫోన్ మోగింది. అవతల నుంచి ఇంద్రాణి ఏం మాట్లాడిందో తెలియదు కానీ కమలాకర్ స్థానువైపోయాడు. రేపు పది గంటలకి నేను శారద వచ్చి మిమ్మల్ని కలుస్తాం అని చెప్పి ఫోన్ పెట్టేశాడు కమలాకర్. సమీరాకి టెన్షన్ పట్టుకుంది. ఏమైంది డాడీ, ఇంద్రాణి అంటే ఏం చెప్పారు అని అడిగింది ఆందోళనగా సమీరా. రేపు పదింటికి మీ పెళ్లి గురించి మాట్లాడడానికి మా ఇద్దరిని రమ్మని చెప్పారు బాధగా చెప్పాడు కమలాకర్. పెళ్లి గురించి మాట్లాడదే మాట్లాడేదేముంది, అన్ని మాటలు మాట్లాడుకోవడం అయిపోయింది కదా డాడీ. నేను మీ సొంత కూతుర్ని కాదని పెళ్లి క్యాన్సిల్ చేసేస్తారా టెన్షన్గా అడిగింది సమీరా. కమలాకర్ ఏం మాట్లాడలేదు. చార్లెస్ కోరుకున్న ఇన్ఫర్మేషన్ మొత్తం చేతిలోకి వచ్చింది. మధు విరాట్ ప్రేమించుకుంటున్నారన్న, మధు మూడు నెలలుగా ఆ విరాట్ గాడింట్లోనే ఉంటుంది అని చెప్పాడు చార్లెస్ చెంచా. కోపంతో చార్లెస్ ముఖం కందగడ్డలాగా మారిపోయింది. అతని దగ్గరికి వెళ్ళడానికి ఎవరికి ధైర్యం సరిపోవట్లేదు. చార్లెస్, ఎక్కువ ఆలోచించకు, మనం మాట్లాడుకున్న మాటలన్నీ ఆ మధు వినేసింది. ముందు దాన్ని చంపేయ్, ఆ తర్వాత నువ్వు ముందు అనుకున్న ప్లాన్ ప్రకారం ఫ్యామిలీ మొత్తాన్ని లేపేయచ్చు. ఆ తర్వాత కంపెనీ షేర్స్ సగం నీవి సగం నావి అని చెప్పాడు అమృతరావు. చార్లెస్ ఏం మాట్లాడలేదు. ఇలా చూడు చార్లెస్, మనలాంటి వాళ్ళకి ప్రేమలో ఎమోషన్స్ ఉండకూడదు. ఉంటే మనకన్నా ఫూల్స్ ఎవరూ ఉండరు. అవతలి వాళ్ళకి మనం ఈజీ టార్గెట్ అయిపోతాం. మధు నిన్ను మోసం చేసి నీ శత్రువుని ప్రేమిస్తుంది. దాన్ని చంపడమే కరెక్ట్. ఒకసారి మధు చేస్తే విరాట్ బాధతో విలవిల్లాడతాడు. ఆ టైంలో వాడిని లేపేయడం చాలా ఈజీ. చార్లెస్ ఇప్పుడు కూడా ఏం మాట్లాడలేదు. అసలు అమృతరావు మాటలు విన్నాడో విన్నలేదో కూడా తెలీదు. కాసేపు దీర్ఘంగా ఆలోచించి, రేపు మనం హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోతున్నాం, అన్ని అరేంజ్మెంట్స్ చేయండి అన్నాడు చార్లెస్. అమృతరావు షాక్ తిన్నాడు. హైదరాబాద్ అంటే అంత ఈజీ కాదని నచ్చ చెప్పబోయాడు. నన్ను తక్కువగా అంచనా వేస్తున్నావు బాబాయ్ అని చంపేసే చూపులతో అడిగాడు చార్లెస్. లేదు లేదు, నా ఉద్దేశం అది కాదు. నీకు సత్తా ఉంది. అసలు నీ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ మొదలయ్యిందే చాదర్ఘాట్ నుంచి కదా అన్నాడు లేని నవ్వుని తెచ్చుకుంటూ అమృతరావు. మనం ముందు అనుకున్న ప్లాన్ని అమలు చేద్దాం బాబాయ్. విరాట్ని అతని ఫ్యామిలీని చంపేసి కంపెనీ మన చేతికొచ్చాక నువ్వు ఇండియా చూసుకో, మధుని పెళ్లి చేసుకుని నేను ఫారెన్లో సెటిల్ అవుతాను అన్నాడు సీరియస్గా చార్లెస్. కానీ మధు ఆ విరాట్ని ప్రేమిస్తుంది కదా అని అడిగాడు ఆశ్చర్యంగా అమృతరావు. విరాట్ చనిపోతాడు కదా వికృతంగా నవ్వుతూ అన్నాడు చార్లెస్.
వినోద్, శౌర్య సన్నీని తీసుకుని వెళ్ళిపోయారు. మధు పడుకోబోతుంటే విరాట్ మధు రూమ్లోకి మళ్ళీ వచ్చేశాడు. విరాట్ ప్లీజ్ మీ రూమ్లోకి వెళ్ళి పడుకోండి అంది సీరియస్గా మధు. ఈ ఒక్క నైట్ ఇక్కడే పడుకొని మధు, నీతో చాలా మాట్లాడాలి అన్నాడు విరాట్. ఏమిటి అన్నట్టు ఆశ్చర్యంగా చూసింది మధు. రేపు నైట్ నేను సింగపూర్ వెళ్తున్నాను మధు, మేబీ వన్ వీక్ పట్టొచ్చు తిరిగి రావడానికి, నువ్వు చాలా కేర్ఫుల్గా ఉండు అని చెప్పాడు విరాట్. మధుకి కొంచెం బాధగా అనిపించింది. ఓకే విరాట్, మీరు వర్రీ అవ్వకండి, నేను జాగ్రత్తగానే ఉంటాను అంది మధు. చార్లెస్ గ్యాంగ్ హైదరాబాద్కి షిఫ్ట్ అవుతుంది మధు, నెమ్మదిగా చెప్పాడు విరాట్. నిలువెల్లా వణికిపోయింది మధు. వాడికి నువ్వు ఇక్కడ ఉంటున్న విషయం తెలిసిపోయింది, అలాగే మన లవ్ గురించి కూడా నెమ్మదిగా చెప్పాడు విరాట్. మధుకి భయం వల్ల నోట మాట రాలేదు. నువ్వు వరీ అవ్వకు మధు, అన్నీ నేను చూసుకుంటాను, నువ్వు మాత్రం విరాట్ మ్యాన్షన్ దాటి బయటికి అస్సలు వెళ్ళొద్దు. ఇన్ కేస్ వెళ్ళాలని అనుకున్నా నేను అరేంజ్ చేసిన బాడీ గార్డ్స్తోనే వెళ్ళు, సరేనా అన్నాడు విరాట్. చార్లెస్ నన్నేమి చేయడు విరాట్, మీరు వర్రీ అవ్వాల్సిన పని లేదు అంది స్థిరంగా మధు. అతని ప్రేమ మీద నీకంత నమ్మకమా మధు? సీరియస్గా అడిగాడు విరాట్. విరాట్ మాటలకి మధు షాక్ తింది. మీరు అనుకున్నట్లు కాదు విరాట్, అతను క్రూరుడే కానీ నన్ను మాత్రం చాలా బాగా చూసుకున్నాడు. అతనికి నేనంటే నిజంగా చాలా ఇష్టం, నన్ను బాధ పెట్టడు అంది మధు. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు మధు అని అడిగాడు విరాట్. చార్లెస్ గ్యాంగ్తో పాటు నాలుగేళ్లు ఉన్నాను విరాట్, అతని గురించి నాకు బాగా తెలుసు అంది మధు. ఎప్పటి నుంచో నిన్ను అడగాలనుకుంటున్నాను, అతను నీకు అసలు ఎలా పరిచయం అయ్యాడు, ఎందుకు నాలుగేళ్ళు అతని గ్యాంగ్లో ఉన్నావు నువ్వు అని అడిగాడు విరాట్ సూటిగా. చెప్పడం మొదలుపెట్టింది మధు. ఐదేళ్ల క్రితం నన్ను మా ఇంట్లో నుంచి గెంటేశారు విరాట్. ఏం చేయాలో ఎక్కడికి పోవాలో తెలియలేదు. రైల్వే స్టేషన్కి వెళ్ళి ఎదురుగా ఉన్న ట్రైన్ ఎక్కేశాను. ట్రైన్లో ఒక ఖాళీ బోగిలో ఒక మూలకు కూర్చుని ముడుచుకుని పెట్టుకుని పడుకున్నాను. టీసీ వచ్చినప్పుడు దాక్కుని అతను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి రాత్రంగా అలాగే చేస్తూ ఉన్నాను. మధు అప్పటి పరిస్థితికి విరాట్కి బాగా జాలేసింది. మధు కంటిన్యూ చేసింది. నేను కూర్చున్న సీట్లో కానీ నా చుట్టుపక్కల సీట్లో కానీ ఎవరూ లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. విరాట్ శ్రద్ధగా వినసాగాడు. అర్ధరాత్రి ఎవరో సడన్గా చైన్ లాగారు విరాట్. ట్రైన్ ఆగింది. ఇంతలో ఆ చీకట్లో చేతిలో గన్ పట్టుకుని రక్తం ఓడుతూ చార్లెస్ నా సీట్ దగ్గరకు వచ్చాడు. నాకు చాలా భయం వేసి గట్టిగా అరవబోయాను. చార్లెస్ నా నోరు గట్టిగా మూసేసి, నన్ను పట్టుకోవడానికి నా శత్రువులు వస్తున్నారు, నేను ఇక్కడ ఉన్నట్టు వాళ్ళకి చెప్పకు, వాళ్ళకి అనుమానం రాకుండా ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయి, నేను ఇక్కడున్నట్టు వాళ్ళకి చెప్పావనుకో నిన్ను చంపేస్తాను అని నాకు గట్టిగా వార్నింగ్ ఇచ్చి నా సీట్ కింద దాక్కున్నాడు. ఇంతలో గన్స్ కత్తులు పట్టుకుని ఒక పది మంది అతన్ని వెతుక్కుంటూ వచ్చారు. వాళ్ళలో ఒకడు డైరెక్ట్గా నా తలపై గన్ను పెట్టి, ఎవరన్నా చేతిలో గన్తో ఇక్కడికి వచ్చారా అని అడిగాడు. ఇందాక ట్రైన్ ఆగినప్పుడు ఒక అతను చేతిలో గన్తో పరిగెత్తుకుంటూ వచ్చి ట్రైన్ స్టార్ట్ అవగానే దూకి పారిపోయాడని అబద్ధం ఆడాను. వాళ్ళు నేను చెప్పింది నిజమేనని నమ్మి కదులుతున్న ట్రైన్లో నుంచి బయటికి దూకేశారు. వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే చార్లెస్ బయటకొచ్చి నా ఎదురుగా కూర్చుని thanks చెప్పాడు. అతన్ని చూస్తేనే భయమేసి ముఖం తిప్పేసుకున్నాను.
నిజానికి కనపడ్డ ట్రైన్ ఎక్కేశాను, కానీ అది ముంబై వెళ్లే ట్రైన్ అని నాకు తెలియదు. ఏ ఊరు వెళ్తున్నానని చార్లెస్ అడిగాడు. నేను మద్రాసు వెళ్తున్నానని చెప్పాను. గట్టిగా నవ్వేశాడు చార్లెస్. ఈ ట్రైన్ ముంబైకి వెళ్తుంది అని చెప్పి ఇంట్లో నుంచి పారిపోయి వచ్చావా అని అడిగాడు. నేను చెప్పడానికి ఇష్టపడలేదు. అతను కూడా నన్ను రెట్టించి అడగలేదు. కాసేపటికి ఆ సీటు మీద అతను నిద్రపోయాడు. అతను రౌడీ అని అర్థమై నన్నేమన్నా చేస్తాడేమో అని భయమేసి ఏదో ఒక చిన్న స్టేషన్లో ట్రైన్ ఆగితే ఆ స్టేషన్లో అర్ధరాత్రి పూట దిగిపోయాను. విరాట్కి బాధ వచ్చేసింది. గట్టిగా ఆమె అరచేతిలో తన అరచేయి వేసి గట్టిగా పట్టుకున్నాడు. మధు ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు చెప్పుకొని వెళ్ళిపోతూ ఉంది. ఒక నలుగురు తాగుబోతులు నా వెంట పడ్డారు. నేను భయమేసి స్టేషన్లో నుంచి బయటికి పరిగెత్తాను. వాళ్ళు నా వెంట పడ్డారు. ఇంతలో ఎక్కడి నుంచి వచ్చాడో చార్లెస్ వచ్చి వాళ్ళని చితక్కొట్టి నన్ను కాపాడాడు. ఒళ్ళంతా దెబ్బలతో వాళ్ళు నేల మీద పడి దొర్లుతూ ఉంటే వాళ్ళని రెండు కాళ్ళ మధ్యలో కొట్టమని నాతో చెప్పాడు చార్లెస్. నాకు భయం వేసింది. నువ్వేమన్నా పబ్లిక్ ప్రాపర్టీవా? ఇది నీ శరీరం, ఎవడు నీకు ఇష్టం లేకుండా నీ మీద చెయ్యి వేసినా విరిచి పడేయాలి. ఎందుకు భయపడుతున్నావు? చచ్చిపోతావనా? ఇలా భయంతో బతికే బదులు చచ్చిపో అని మొహం మీదే తిట్టాడు. నాకు అతను తిట్టినందుకు కోపం రాలేదు. అతను చెప్పింది కరెక్టేననిపించింది. కొట్టాలనే ఉంది, కానీ అక్కడ కొడితే చచ్చిపోతారేమో అన్న బన్ అన్నాను భయంగా. గట్టిగా నవ్వేశాడు చార్లెస్. ఏమీ చచ్చిపోరు, ఇంకొక ఆడదాని జోలికి పోకుండా ఉంటారు. నువ్వు కొట్టు, నీ వెనక నేనున్నాను అని ధైర్యం నూరిపోశాడు. ఇంకా నేను తటపటాయిస్తుంటే నీకు బాగా ఎవరి మీద కోపం ఉందో వాళ్ళని తలుచుకుని కొట్టేయ్ అని సలహా ఇచ్చాడు. అప్పుడు నేను నిజంగానే వాళ్ళని కొట్టేశాను. నాకే ఆశ్చర్యం వేసింది. బట్ వాళ్ళని కొట్టిన తర్వాత చాలా రిలీఫ్గా ఫీల్ అయ్యాను. నాకు చాలా ఆకలిగా ఉంది. అది గమనించిన చార్లెస్ దగ్గరలో ఉన్న ఒక చిన్న హోటల్లో నాకు టీ బిస్కెట్స్ ఇప్పించాడు. రోజంతా ఖాళీ కడుపుతో ఉన్న నేను వద్దని చెప్పలేకపోయాను. ఆవురావురమని తినేశాను. మధు ఈ విషయం చెప్పేసరికి విరాట్కి బాధతో కళ్ళు చెమర్చాయి. మధు కంటిన్యూ చేసింది. నేను బిస్కెట్స్ తిని టీ తాగిన తర్వాత ఒంటరిగా ఆడపిల్ల కొత్త ప్లేస్కి వస్తే ఎంత ప్రమాదమో అర్థమైంది కదా, ట్రైన్ టికెట్ కొనిస్తాను, ఇంటికి వెళ్ళిపో అని చెప్పాడు. నాకు ఇల్లు లేదని చెప్పాను. నేను పెద్దవాళ్ళ మీద కోపంతో ఇల్లు వదిలి పారిపోయి వచ్చానని చార్లెస్ అనుకున్నాడు. కావాలంటే తను కూడా నాతో వస్తానని ఇంటికి వెళ్ళిపోమని చాలా నచ్చ చెప్పాడు. నేనేమీ సమాధానం చెప్పకుండా మొండిగా అలానే కూర్చుని ఉండేసరికి నా గురించి అడిగాడు. బట్ నేను చెప్పడానికి ఇష్టపడలేదు. తన ఫ్రెండ్ అనుకుని నా గతం చెప్పమని నచ్చ చెప్పాడు. నేను కష్టంలో ఉంటే కాపాడాడు. నా ఆకలి గురించి గుర్తించి నా కడుపు నింపాడు. ఆ క్షణంలో అతను నాకు దేవుడిలా కనిపించాడు. నా కథ మొత్తం అతనితో చెప్పేశాను. ఇంట్లో నుంచి నన్ను గెంటేసిన విషయం చెప్పేసరికి అతని కళ్ళు కోపంతో చింతనిప్పుల్లా మారాయి. పగ తీర్చుకుంటావా అని అడిగాడు. నాకు పగలు ప్రతీకారాలు అక్కర్లేదని, న్యూ న్యూ లైఫ్ స్టార్ట్ చేస్తానని అతనితో చెప్పాను. దాంతో నన్ను తనతో ముంబైకి తీసుకెళ్ళిపోయాడు. నా కోసం ప్రత్యేకంగా మగవాళ్ళ మాస్క్, విగ్గు తయారు చేయించాడు. రౌడీ వెధవల నుంచి నన్ను కాపాడడానికి ఆ డెసిషన్ తీసుకున్నాడేమో నాకు తెలియదు. అప్పటి నుంచి మగవాళ్ళలానే తిరిగాను.
ఫైటింగ్స్, గన్స్ వాడడం, కత్తులు వాడడం, చెట్లెక్కడం, నీటిలో ఈదడం అన్నీ నేర్పించాడు. అన్నీ నేర్పిన తర్వాత తన గ్యాంగ్లో ఒకదానిగా చేర్చుకున్నాడు. మూడేళ్ళు ఇలా గడిచిన తర్వాత ఆ లైఫ్ నాకు బోర్ కొట్టింది. సినిమాల్లో యాక్ట్ చేయాలని ఉందని చార్లెస్తో చెప్పాను. అతను నా మాట కాదనలేదు, ఎంకరేజ్ చేశాడు. అతని హెల్ప్తో ఒక ఏడాది పాటు ముంబైలో మోడలింగ్ చేశాను. అలాగే సినిమాల అవకాశాల కోసం కూడా తిరిగాను. అప్పుడే శౌర్య నాకు పరిచయం అయ్యాడు. శౌర్య నేను క్లోజ్ ఫ్రెండ్ అయ్యాం. ఈ విషయం చార్లెస్కి తెలిసింది. నేను శౌర్యాని ప్రేమిస్తున్నాను అనుకుని శౌర్యకి దూరంగా ఉండమని చార్లెస్ నాకు వార్నింగ్ ఇచ్చాడు. నేను శౌర్య నాకు జస్ట్ ఫ్రెండ్ మాత్రమేనని, అతను చాలా మంచివాడని నచ్చ చెప్పాను. అప్పుడే చార్లెస్ నన్ను లవ్ చేస్తున్నానని, పెళ్లి చేసుకుంటానని కన్ఫెస్ చేశాడు. నేను షాక్ తిన్నాను. నాకు ఆ ఉద్దేశం లేదని చెప్పేశాను. బట్ అతను సరేనని చెబుతూనే నా మనసు మార్చడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. నాకింకా అక్కడ ఉండబుద్ధి కాలేదు. దాంతో అతనితో చెప్పా పెట్టకుండా ఏడాది క్రితం హైదరాబాద్ వచ్చేసాను. మిగతాదంతా మీకు తెలుసు అని ముగించింది మధు. విరాట్ ఏం మాట్లాడలేదు. మధు స్టోరీ విని అతను తట్టుకోలేకపోయాడు. నాకు అతని జీవితాన్ని ఇచ్చాడు. అతను లేకపోతే నేను ఏమైపోయేదాన్నో తలుచుకుంటే నాకు భయం వేస్తుంది. అంత మాత్రాన నేను అతన్ని ప్రేమించలేను, పెళ్ళి చేసుకోలేను కూడా అంది Madhu. I do understand Madhu అన్నాడు విరాట్. విరాట్ కేసు చూసింది మధు. మీరు కూడా నన్ను అలాగే కాపాడారు విరాట్. మీరు లేకపోతే విలాసరావు చేతిలో నా జీవితం నాశనం అయిపోయేది. మీరు నాకు రెండోసారి మళ్ళీ జీవితాన్ని ఇచ్చారు. మీ రుణం కూడా నేను ఈ జన్మలో తీర్చుకోలేను అంది విరాట్ కళ్ళలోకి ఆరాధనగా చూస్తూ మధు. ఆమెకు కళ్ళ నుండి నీళ్లు కారుతూ ఉన్నాయి. గట్టిగా హత్తుకున్నాడు విరాట్. నువ్వు చాలా కష్టాలు పడ్డావు మధు. బట్ ఇక మీద నేను బ్రతికున్నంత వరకు నీకు ఏ కష్టం రానివ్వను మధు. నా తర్వాత కూడా నీకు ఏ కష్టం రాకుండా నేను ప్లాన్ చేసి చనిపోతాను అన్నాడు విరాట్. విరాట్ పెదవుల్ని తన అరచేత్తో మూసేసింది మధు. పిచ్చి మాటలు మాట్లాడకండి, మీకేమన్నా అయితే నేను బ్రతకలేను అంది మధు కళ్ళనీళ్ళతో. మధు అరచేతిని ముద్దు పెట్టుకున్నాడు విరాట్. మధు, చార్లెస్ నిన్నేమీ చేయకపోవచ్చు, బట్ అలాగని అజాగ్రత్తగా ఉండొద్దు. అతి త్వరలో నేను సింగపూర్ నుంచి వచ్చేస్తాను. నేను వచ్చే వరకు నువ్వు జాగ్రత్తగా ఉండు ప్లీజ్. బాడీ గార్డ్స్ లేకుండా ఎక్కడికి వెళ్ళొద్దు, నాకు ప్రామిస్ చెయ్యి అని చేయి చాచాడు. ప్రామిస్ చేసింది మధు. విరాట్ రిలీఫ్ ఫీల్ అయ్యాడు. విరాట్ కన్సర్న్కి మధు హృదయం ఉప్పొంగింది. ఆ తర్వాత మధుని హత్తుకుని పడుకున్నాడు విరాట్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thank you for listening.